Political జిలానీలకు సంబంధించి telangana హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ప్రతిపక్ష BRS పార్టీలో సంబరాలు నింపాయి. అదిగో మేం చెప్తే వినలేదు కదా, ఇప్పుడు వేటు వేయండి అని BRS నాయకులు ప్రశ్నిస్తున్నారు. హైకోర్టు ఉత్తర్వుల మేరకు స్పీకర్ ప్రసాదరావు నిర్ణయం తీసుకోక తప్పని పరిస్థితి ఏర్పడింది. దానం నాగేందర్, తెల్లం బాలరాజు, కడియం శ్రీహరిలు పార్టీని మారారని, వీరిపై అనర్హత వేటు వేయాలని ఎప్పటి నుంచో BRS డిమాండ్ చేస్తున్న విషయం అందరికీ తెలుసు. అయితే ఈ వ్యవహారం ఎటూ తేలకపోవడంతో BRS బీజేపీ నాయకులు వేరువేరుగా కోర్టుకు వెళ్లారు. చివరకు సోమవారం ఈ వ్యవహారం పైన హైకోర్టు తీర్పునిచ్చింది. నాలుగు వారాల్లో స్పీకర్ ఈ విషయంపైన నిర్ణయం తీసుకోవాలని కూడా సూచించింది. లేకపోతే తామే సుమోటుగా ఈ విషయంపైన కేసు పెట్టించి నిర్ణయం తీసుకుంటామని హైకోర్టు స్పష్టం చేసింది. ఇక ఈ వ్యవహారంపైన BRS నాయకులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని కూడా చెప్పారు. అంతేకాకుండా ఉప ఎన్నికలు ఖాయమని, BRS నాయకులు రెడీగా ఉండాలని కూడా మాజీ మంత్రి HARISH RAO ప్రకటన చేసినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశారు. అంతా బాగానే ఉంది, రేపు ఉప ఎన్నికలే వచ్చినా BRS తట్టుకుని గట్టెక్కుతుందా అనేది ప్రశ్న. ఎందుకంటే ఎన్నికలు జరిగి పది మాసాలైంది. ఈ పది నెలల్లో BRS ఎక్కడా కూడా పుంజుకున్నట్టు కనిపించడం లేదు. పైగా పార్లమెంట్ ఎన్నికల్లో జీరో ఫార్మాట్తో చూపించింది. కాబట్టి ఇప్పుడు ఉప ఎన్నికలు వచ్చినా సత్తా చాటే ఛాన్స్ ఎంత అనేది ప్రశ్న. పార్లమెంట్ ఎన్నికల్లో BRS ఏమాత్రం సత్తా చూపలేకపోయిన విషయం అందరికీ తెలుసు. ఇక పార్టీ అధినేత కేసీఆర్ కూడా ప్రజల మధ్యకు రావడం లేదు. మరోవైపు మాస్ నాయకుడిగా సీఎం రేవంత్ రెడ్డికి దూకుడులో ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం, రైతు రుణమాఫీ, వరద బాధితులకు సాయం వంటి వాటితో దూకుడుగా ఉన్నారు. ఇక హైడ్రాతో చెలరేగిపోతున్న విషయం కూడా అందరికీ తెలుసు. దీనితో పాటు పార్టీలోనూ ప్రభుత్వంలోనూ రేవంత్కు తిరుగు లేకుండా పోయింది. మరి ఇవన్నీ పాజిటివిటీలు ఉన్నప్పుడు ఇటువైపు కనిపిస్తూ ఉంటే BRS ఏ మేరకు పుంజుకుంటుందో వెయిట్ చేసి చూడాలి.